ఒక్క తెల్ల వెంట్రుకను లాగేస్తే మరిన్ని తెల్ల వెంట్రుకలు వస్తాయా? ఇది నిజమేనా? తెల్ల వెంట్రుకలను లాగి పడేస్తున్న కొద్దీ ఎక్కువైపోతాయని, అందుకే అలా చెయ్యొద్దని చెబుతుంటారు. అందరూ చెబుతున్నారు సరే, కానీ ఇందులో నిజముందా? దీనిపై చాలా సందర్భాలలో డెర్మటాలజిస్టులు క్లారిటీ ఇచ్చేశారు. తెల్ల వెంట్రుకలను లాగే కొద్దీ అవి పెరిగిపోతాయా? ఇలా చేయడం వల్ల నష్టం తప్పదా? నిపుణులు ఏం చెబుతున్నారో ఓసారి వివరంగా తెలుసుకుందాం. అద్దంలో చూసుకునేటప్పుడు ఒక తెల్ల వెంట్రుక కనిపించగానే అందరూ చేసే పని వెంటనే ఆ వెంట్రుకను లాగిపడేయడం. ఇది అందరికీ అలవాటైపోయింది. అయితే ఇలా చేసిన ప్రతిసారి ఇంట్లో పెద్దవాళ్ళు వారిస్తారు. అలా ఒక్క వెంట్రుక తీసేస్తే ఇంకా ఎక్కువ వస్తాయని బెదిరిస్తారు. నిజానికి ఈ భయం చాలా మందిలో ఉంది. తెల్ల వెంట్రుకలను లాగి పడేస్తున్న కొద్దీ ఎక్కువైపోతాయని, అందుకే అలా చేయొద్దని చెబుతుంటారు. అందరూ చెబుతున్నారు సరే, కానీ ఇందులో నిజముందా? దీనిపై చాలా సందర్భాలలో డెర్మటాలజిస్టులు క్లారిటీ ఇచ్చారు. తెల్ల వెంట్రుకలను లాగే కొద్దీ అవి పెరిగిపోతాయా? ఇలా చేయడం వల్ల నష్టం తప్పదా? నిపుణులు ఏం చెబుతున్నారో ఓసారి వివరంగా తెలుసుకుందాం.